అందరికి శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ ప్రశంసలని ప్రశంసలన్నీ నాకాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తినడానికి తిండి ఉండటానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్ళు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాళ్ళు అనుకునేవాడిని కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్ళు ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయ్యున్నారు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సోపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్ము వచ్చేటోళ్ళు అందరినీ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది అటు సేతరణ నమ్మకం నాకుంది చేయాలి సార్ పేషెంట్స్ కూడా పెట్టారు సో మిస్సెస్ బార్గవ్ మీ డెలివరీ మీ అవునవును డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తామా దిస్ ఇస్ ఇట్స్ వెరీ సింపుల్ ఫార్మాలిటీ ఓకే ఏంటి తర్వాత మాట్లాడుకుందాం డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సెపరేట్ ఇంప్లాంటబుల్ కార్డియో ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్ లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేర్లుంటే అవి తీసుకోవడానికి వీలుపడుతుంది అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాద్ర ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు బారుగా ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆస్పత్రికి మంచి పేరన్న దుర్కి గోజాల రెంట చింతల ఊళ్ళో గీయకు చూపించిపోతానన్నా అది మన పెద్ద డాక్టర్ ఉన్నాడా మంచి హస్తవాసని పేరు సంపాదించాడు నువ్వు నిజంగా నీ వల్లే అన్నా అరుసుకు బోయ్ ఐ సిటిజెలక ఏంది ఎవనని తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ ఎట్టుకొని అది తిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళారా చూసే వరకు నా సోపు తీమోక సామి అంటూ ఈరబద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నాకు కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు అయ్యాను పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు వద్దు నిబ్బరంగా కూలింగ్ లాస్ పెట్టుకుని జయప్రద లెవెల్ కూర్చున్నావా అరే పా

ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆసుపత్రి ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట నా మన భార్గవ్ డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే వీడిని డాక్టర్ ని చేద్దాం సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా మనం ప్రయత్నిద్దాం తెలుగు అసో అసూ

టు బిగ్గెస్ట్ బిజినెస్ ఆఫ్ దిస్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకుని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిసేరీనైతే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూమ్ చార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పన ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ ఈ లోకం పసలి వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం కడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో చుట్టుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్ లో జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై విజయ్ భార్కర్ రిస్క్ కదా ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసీ చేరినంటే ఊళ్ళు అందరూ అదే ఫలా అవుతారు ఈ విషయాలని పెద్దవాళ్ళ ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యు గోన్ హ్యాండిల్ నో షీ స్మార్ షీ విల్ స్మెల్ ఇట్ రిపోర్ట్ మార్చే ఉంబలికల్ కోర్ట్ కొలాబ్స్ అని చెప్పు ఓకే దాట్స్ ఇట్ ఎనస్థెటిస్ లేట్ డాక్టర్ ఓయా వై కాంట్ యు ట్రై ఇట్ డాక్టర్ ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు

బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్ గా అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద చైల్డ్ బొడ్డు